Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, cyber case వల్ల మీ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ ఫ్రీజ్ అయిందా? ఓకే ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారు? పడుకునే ముందులో మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందని చెక్ చేసుకుంటారు. ఒక 35,000 ఉంది. అయితే మీరు మార్నింగ్ కల్లా చూసేసరికి దాంట్లో ఒక 16,000 ఫ్రీజ్ అయి ఉంటుంది. అరే ఏంది ఇది, నాకు అర్థం కాలేదు, అమౌంట్ ఫ్రీజ్ అయింది, దేనివల్ల ఫ్రీజ్ అయింది అని మీరు కంగారు పడకుండా బ్యాంకు దగ్గరికి పోయే లోపల ఇంకో 60,000 ఫ్రీజ్ అవుతుంది, ఇంకో 16,000 ఫ్రీజ్ అవుతుంది, మొత్తం 32,000 ఫ్రీజ్ అవుతుంది. బ్యాంక్ దగ్గరికి పోయి అరే ఏంది సార్ నా అమౌంట్ ఫ్రీజ్ అయిపోయింది ఇట్లా అని మీరు బాధపడుతూ బ్యాంక్లో ఉన్న ఎంప్లాయీస్ని అడిగితే మాకు తెలియదండి, దీంట్లో చెక్ చేస్తే ఏం అర్థం కావట్లేదు, ఒకసారి కస్టమర్ కేర్ చేయండి అంటారు. మనం కస్టమర్ కేర్కి చేస్తాం ఫోన్. వాళ్ళని సార్ ఏం సార్ నా దాంట్లో అమౌంట్ ఇట్లా ఫ్రీజ్ అయిపోయింది, అమౌంట్ అవపడట్లేదు, నా అమౌంట్ 36,000 32,000 అవపడట్లేదు, ఏం సార్ అని మనం అడుగుతాం. అప్పుడు ఆయన అంటాడుగా డైరెక్ట్ మీరు మేనేజర్ని కలవండి, ఏదున్నా ఆయన చెప్తాడు అని మనకి చెప్తాడు. తర్వాత మనం మేనేజర్ దగ్గరికి వెళ్తాం. మనం బాధపడకుండా మేనేజర్ దగ్గరికి వెళ్తాం. మేనేజర్ గారు చెక్ చేసి నీ అకౌంట్లో అనాథరైజ్డ్ అకౌంట్, అనుమానాస్పద అకౌంట్ నుంచి అమౌంట్ రావడం వల్ల సైబర్ క్రైమ్ వాళ్ళు నీ అకౌంట్ను ఫ్రీజ్ చేసారు. నీ అకౌంట్ రన్నింగ్ అవుతుంది, కానీ ఇప్పుడున్న అమౌంట్ మాత్రం ఈ అకౌంట్ ఈ అనుమానాస్పద అకౌంట్ల నుంచి డబ్బులు వచ్చినాయి కాబట్టి ఈ అకౌంట్లో ఉన్న అమౌంట్ వరకు ఫ్రీజ్ అవుతుంది. మీరు ఏమైనా ఉంటే ఒక వారం తర్వాత రండి, మాకు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో మీ ఇది ఎవరు ఫ్రీజ్ చేసారో ఆ పోలీస్ ఆఫీసర్ నేము, ఆయన ఫోన్ నెంబర్, ఆయన ఎక్కడ ఆ సార్ ఎక్కడ పనిచేస్తున్నారో ఆ పోలీస్ స్టేషన్ నెంబరు మనకి ఇస్తా అంటారు. మనం తర్వాత అసలు ఎందుకు దీనివల్ల ఎందుకు మన అమౌంట్ ఫ్రీజ్ అయిందో తెలుసా ఫ్రెండ్స్? కొంతమంది బెట్టింగ్ ఆడతారు, చాలామంది బెట్టింగ్ ఆడతారు. వాళ్ళకి అమౌంట్ ఏంది, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వేరే దేశాల నుంచి కూడా వీళ్ళ అకౌంట్లో అమౌంట్ పడుతుంటుంది. వీళ్ళకి తెలియదు అది. వీళ్ళు డైరెక్ట్ విత్డ్రా పెట్టుకుంటారు యాప్ల నుంచి, ఆ అమౌంట్ ఎక్కడి నుంచో వేరే దేశాల నుంచి వస్తుంది. దాని ద్వారా ఏమవుతుంది, ఆ అమౌంట్ ఇది అనుమానాస్పదంగా ఉందని కొన్ని బ్యాంక్ అకౌంట్లని ఎంచుకుంటుంది సైబర్ క్రైమ్. ఎప్పటి నుంచో ఈ చేస్తున్న వాళ్ళ అకౌంట్ల వరకు కొన్ని అకౌంట్లను ఎంచుకుంటుంది. ఆ అకౌంట్ల వరకు వాళ్ళని ఆ అమౌంట్ అనుమానాస్పదంగా ఉన్న అకౌంట్లో నుంచి వచ్చిన అకౌంట్ వాళ్ళు ఫ్రీజ్ చేస్తారు. అంతేకాకుండా చాలామంది సేల్స్ చేస్తుంటారు, మన కాడికి వస్తుంటారు, మనది బిజినెస్ అయి ఉండొచ్చు. కొంతమంది మనం బిజినెస్ చేస్తున్నప్పుడు కొంతమంది అకౌంట్లో నుంచి మనకు ఫోన్పే, గూగుల్ పే అట్లాంటివి చేస్తూనే ఉంటారు, మనకి తెలియదు. వాళ్ళ కాంచి అమౌంట్ రిసీవ్ చేసుకుంటుంటాం, మనం అన్నీ చేసుకుంటుంటాం.
కానీ దానికి మనకు తెలియకపోవడం వలన కొన్ని అనుమానాస్పద అకౌంట్ల నుంచి మనకి అమౌంట్ రావడం వల్ల ఆ అమౌంట్ని ఫ్రీజ్ చేస్తారు. వాళ్ళకు కూడా సైబర్ క్రైమ్ వాళ్ళకు కూడా తెలవాలి కదా ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందనేది మనకు వాళ్ళకి తెలియాలంటే మనకి ఆ పోలీస్ ఆఫీసర్ ఫోన్ నెంబరు, ఆ పోలీస్ స్టేషన్ నెంబరు మనకి ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఒకవేళ మీరు బెట్టింగ్ ఆడిన వాళ్ళు ఉంటేనేమో మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా, అరే ఈ అకౌంట్లో నుంచి అమౌంట్ వచ్చింది, దీనివల్లనే ఆ అకౌంట్ ఫ్రీజ్ అయింది అని. ఇటువంటి వాటి వల్ల పోలీసులు ఒక్కోసారి అరెస్ట్ చేయవచ్చు, మీ మీద తదుపరి చర్యలు కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఒకవేళ ఇట్లాంటివి కాకుండా మామూలుగా షాపింగ్ చేయడం వల్ల అమౌంట్లు వస్తాయి చూసారా, వాళ్ళు పోలీస్ స్టేషన్ వెళ్ళవచ్చు, ఎస్ఐ గారిని కలిసి సార్ నాకు దీని ద్వారా నాకు అమౌంట్ వచ్చింది, నాకేం తెలుసు సార్ నేను బిజినెస్ చేస్తాను కాబట్టి నాకు ఈ అమౌంట్ వచ్చిందని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒకసారి వెరిఫికేషన్ చేస్తారు. ఆ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంది అనేది వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇది బిజినెస్ ద్వారా వచ్చిందా లేకపోతే వేరే అనుమానాస్పద అకౌంట్ల నుంచి కావాలని వీళ్ళు అమౌంట్ తెప్పించుకుర్రా అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. అయితే ఈ అమౌంట్ తెలిసిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు, దాన్ని ఫ్రీజ్ చేస్తే మీరు ఒక లాయర్ని మాట్లాడుకొని ఆ లాయర్ ద్వారా కేసు ప్రొసీడ్ కావాలి. అది కోర్టులో మీరు ఒకసారి ఎంక్వైరీ చేస్తారు, ఆ అకౌంట్ ద్వారా అమౌంట్ ఏంది పరిస్థితి, ఇది మనకి అనుమానాస్పద అకౌంట్ల నుంచి వచ్చిందా ఈ అమౌంట్, లేకపోతే బయట నుంచి వచ్చిందా ఈ అమౌంట్, బిజినెస్ ద్వారా వచ్చిందా ఈ అమౌంట్, అన్ని రకాలుగా వాళ్ళు విచారించి మనకి చెప్తారు. ఒకవేళ మీరు బెట్టింగ్ ఆడినట్టయితేనేమో బెట్టింగ్ ద్వారా వచ్చిన వాళ్ళు నిజం చెప్తారా అంటే వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే బెట్టింగ్ ద్వారా ఇప్పుడు కఠినమైన శిక్షలు అమలవుతున్నాయి. 2 years కఠినమైన శిక్ష పడుతుంది. కాబట్టి బెట్టింగ్ ఆడేవాళ్ళు వాళ్ళ ఆశలు వదులుకుంటారు. వాళ్ళ అమౌంట్ ఫ్రీజ్ అయినా కూడా వాళ్ళు ఎటువంటి పట్టించుకోవట్లేదు, ఇంకా అమౌంట్ పోతే పోయిందిలే అనుకుంటారు. అయితే దీనివల్ల తర్వాత అమౌంట్ ఒకవేళ మళ్ళీ మన అకౌంట్లో పడితే ఫ్రీజ్ అవుతుందంటే అనుమానాస్పద అకౌంట్ నుంచి వచ్చే అమౌంట్ల వరకే చాలామంది ఫ్రీజ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అందరి అకౌంట్లు ఫ్రీజ్ కావు. అంతేకాకుండా ఏదైనా అనుమానాస్పదంగా అంటే వాళ్ళు ఎక్కడి నుంచో ఫారెన్ నుంచి వీళ్ళకి ఎందుకు అమౌంట్ వస్తుంది అనేది విచారించడానికి కోసం ఇట్లాంటి జరుగుతుంది తప్ప వేరే విధంగా జరగదు. దీనికి మనం బాధపడాల్సిన అవసరం లేదు. మన అకౌంట్లో అమౌంట్ ఫ్రీజ్ అయినా మన అమౌంట్ ఎక్కడికి పోదు, మన అకౌంట్లోనే ఉంటుంది. 1 year కానీ ఒక 6 నెలలు కానీ అది ఎన్ని ఒక్క రోజులో కానీ మన అమౌంట్ మనకే వస్తుంది. ఫ్రీజ్ అయిన అమౌంట్ మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. Okay friends, please subscribe.